So, psychotherapy is the first line treatment for people with borderline personality and behavior. There are two types of personality disorders. One is normal and the other one is eccentric. But we have researchers who are trying to solve this as well. So let's get going with cluster B then. Cluster B generally includes dramatic, overly emotional, are known to preemptively attack others when they feel threatened.
Hi. Hi.
They tend to hold grudges and display pathological jealousy.
ఏంటి మీ బావని తీసుకొచ్చా? పాపం, ఇంట్లో bore కొడుతుందంటే పోన్లేని తీసుకొచ్చా.
They generally have a very hard time calming down. But the thing is, you got to be sensitive.
ఇంతమంది డాక్టర్లో మన డాక్టర్ ఎక్కడుందో ఏంటో. రేయ్, నా ఫోన్. నువ్వేంటి ఇక్కడ?
అంటే గుంపు ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలిగా, వృత్తి ధర్మం.
Who are you?
Doctor Surya.
Doctor Bhosle.
Under the kidney there is a.
ఆడెళ్ళిపోయాడు.
Okay.
ఇంతకీ నా డాక్టర్ అని కనపడిందా?
కొత్త డాక్టరా పాత డాక్టరా? ఓ, ఇద్దరు ఒకటే కదా. అదిగో అక్కడ. They are giving 5.
Vaishu, can you please look into this file?
తొందరగా వెళ్తే బెటర్ ఏమో, లేకపోతే ఏదో తగులుకుంటాడు. అంటే చుట్టూ ఎదవలు, పైగా అక్క చిప్పు.
హలో, మనకన్నా పెద్ద ఎవడు లేడు ఈ కోల్కతాలో.
ఇన్నాళ్ళు ఎదవంటే తిట్టనుకున్నారు రయ్యా.
These results seem fine. బావా ఏంటిది, టై కట్టుకోవడం కూడా రాదు. Fine, listen, those readings whichever you took were fine, okay? You just send it across to the chief doctor and then I'll confirm it with you.
Okay.
Okay.
Okay, fine. Then I'll cross check.
ఏంటిది చిన్నపిల్లాడిలా?
మీరు చూస్తున్నారని అక్క ఎక్కువ చేస్తుంది డాక్టర్.
అంతే అంటావా?
We'll have another conference in
మీరు చూడట్లేదని అక్క మరీ ఎక్కువ చేస్తుంది డాక్టర్.
ఇప్పుడు చూడమంటావా చూడొద్దంటావా?
టాస్ ఇద్దాం doctor.
Yeah.
Okay, bye.
Actually we both are very comfortable with each other, I think.
Bye.
ఈడు over action.
So why don't we take this relationship to the next level? Shall we marry?
I can feel your pain doctor. మీకు రౌండ్స్కి టైం అయినట్టుంది.
అయ్యింది.
Sorry బావా, ఏంటి ఏదో చెప్తున్నా?
ఇంగ్లీష్ కదా, ఎమోషనల్ అయిపోయింది. మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను వైషు.
Thanks for coming.
ఏమంటావు?
We'll catch up.
బావా ఏదో చెప్తున్నా.
తెలుగులో చెప్పినా అర్థం కాలేదేంటి?
అర్థం కాదు. ఆ మాటకొస్తే నువ్వు హిందీలో చెప్పినా నాకు అర్థం కాదు. ఏం పీకుతో?
హే కార్తీక్,
చతుర్, మీరు ఇక్కడ?
ఒకరే వచ్చారా, గర్ల్ ఫ్రెండ్తో వచ్చారా?
తనతోనే మాట్లాడుతున్నా.
Phone phone.
ఓహో,
మీరు తనతో ఏదో మాట్లాడుతున్నారా? మాట్లాడండి.
మర్చిపోయాను.
చెప్పండి.
ఇక నో ఇంగ్లీష్ నో తెలుగు, రేపు తమిళ్లో మాట్లాడుకుందామే.
ఏంటి తమిళ్లో మాట్లాడే తోటకూర కట్టా? ఏ విషయమైనా ఇప్పుడు తేలిపోవాల్సిందే. అయినా నాకన్నా హైట్ ఉన్నా అని పొగరు నీకు. ఏ చిచ్చి, ఫోన్. మీరు మాట్లాడుకోండి సార్, మాట్లాడుకోండి సార్.
ఓ మళ్ళీ మర్చిపోయాను. ఎక్కడ పోనీ రేపు చెప్పనా?
వైషు, వైషు,
Oh, hi Rakesh.
మొన్న మనం కలవాల్సింది కలవలేదే, బిజీయా?
Doctor Surya.
Yes doctor Jayakrishna.
అలాంటి అమాయక ప్రజల జీవితాలతో ఆడుకోవడం మీకు చిన్నప్పటి చబ్బిందా, లేక మధ్యలో పెరుగుతూ పెరుగుతూ?
ఆకలి రాబాయ్, ఆకలి. ఏం చేస్తాం?
మీల్స్ రెడీ.
వచ్చాడా?
వచ్చాడు.
కార్తిక్.
ఎస్, ఏంటి సార్?
మీరు నాకు హెల్ప్ చేయాలి.
ఎనీ టైం చతుర్, చెప్పండి.
నేను పక్కనే ఉన్నా వైశాలి కళ్ళు వేరెవరినో వెతుకుతున్నాయి. నాతో మాట్లాడుతుంది కానీ వేరే ఎవరి మాటలో వింటోంది.
Focus doctor.
Yes.
అంటే తన కళ్ళు వెతికేది నన్నని, తను వినేది నా మాటే అని మీరు నన్ను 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 అనుమానిస్తున్నారా? ఛ ఛ.
చూడు, నువ్వు వైశాలిని లవ్ చేస్తున్నావు డౌట్ నాకు లేదు, కానీ వైశాలే వేరే వాడిని లవ్ చేస్తుందని డౌట్.
ఎవరిని?
అది మీరు కదా కనిపెట్టాలి.
అవును కదా,
సారీ ఫర్ the interruption అండి. మీరు తెలిసి అడుగుతున్నారా, తెలియక అడుగుతున్నారా?
తెలుసుకోవాలని అడుగుతున్నాను.
మీరు పోయి పోయి ఎవరిని అడుగుతున్నారో తెలుసా?
నేను ఈ ఊరు కొత్త కదా, ఈయన కదా నాకు హెల్ప్ చేయాలి. ఏం కార్తిక్?
అవును కదా.
ఏ కార్తిక్, ఎక్కడికి?
I'm on the job Chatur.
Okay, nice fellow.
ఎవరు?
తను
ఎలా? మీ ఎన్ఆర్ఐ డాక్టర్స్ అంతా ఇంతేనా?
అంటే ఇండియాలోనే చదివాంగా.
ఇండియాలో చదవరు కానీ ఇండియాకి మాత్రం రాకండి. ఎందుకంటే ఇక్కడ జీవితాలతో పాటు పర్సులు కూడా కొట్టిస్తారు. వెతికినా దొరకవు.
Second nice fellow.
Rakesh, please don't do this to me, please.
Vaishu, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నువ్వు వార్నింగ్ అనుకున్న I don't care. చివరిసారిగా చెప్తున్నాను, సూర్య నువ్వు ప్రేమించినా, నిన్ను సూర్య ప్రేమించినా ఇబ్బంది పడేది నువ్వే.
ఎందుకు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నావు?
అది మాత్రం మర్చిపోవద్దు, గుర్తుంచుకో. I take a leave.
ఎవడాడు?
Listen, not today.
నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు. టెన్షన్ పడద్దని చెప్పా కదా, నేను పడేసే బాధ్యత నాది.
ప్రతిదీ నీ గురించి అయి ఉండాలా? నా వెంట పడడం మానే.
ఏ నీకేనా పిచ్చా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? దగ్గర ఉన్నట్టు అనిపిస్తావు కానీ అందుకోలేని దూరం. I hate to let you go అంటావు. అరే ఇంతలోనే I want you out of my life అంటావు. అసలు నీ మైండ్లో ఏం ఆలోచిస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. మర్చిపోవడమే నీ ప్రాబ్లం అయితే నేను చూసుకుంటా. కంటికి రెప్పలా.
Why won't you understand? నన్ను మర్చిపో.
मैडम कुछ प्रॉब्लम है? क्या चाहिए रे तेरे को? हाँ, क्या चाहिए?
తను కావాలరా, ఇవ్వలేవుగా, బయలుదేరు.
ఇష్టం లేదు. ఇంతలా విసిగించాలా? ఇంకెప్పుడు ఫోన్ చేయకు.
హాయ్ కార్తిక్, నేను చెప్పింది ఏం చేసావు? వైశాలి నిజంగానే ఎవరిని ప్రేమిస్తుంది కదా?
ఇక్కడ ఎవరికి అంత అదృష్టం లేదు. నిజంగా నువ్వు చాలా లక్కీ బాస్.
మా
చెల్లాయ్, మా కోళ్ళది పిలుస్తాను చూడు.
మా నా ఫైల్ ఎక్కడైనా చూసావా?
ఏంటి? ఇప్పటికి 100 సార్లు అడిగావు, ఇంకోసారి అడిగితే వాత పెడతాను.
బావా బావా బావా, నా ఫైల్ ఎక్కడైనా చూసావా?
నువ్వు కనిపించే వారం రోజులైంది, ఇంక ఫైల్ ఎలా కనపడద్ది? వైషు, 1 వీక్ నుంచి నేను విషయం అడుగుదాం అనుకుంటున్నాను, కానీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఎప్పుడు వెళ్తున్నావో తెలియట్లేదు.
బావా, నువ్వేం అడుగుదామని అనుకుంటున్నావో నాకు తెలుసు. మన పెళ్లి జరగదు.